ముంబై వేదికగా జరుగుతున్న వరల్డ్ ఆడియో విజువల్ సమ్మిట్లో కేంద్ర సమాచార ప్రసార శాఖ సహాయ మంత్రి ఎల్ మురుగన్ భారతదేశ మీడియా వినోదరంగానికి సంబంధించి ఐదు నివేదికలను విడుదల చేశారు. Creator economy, content production, legal framework, live event industry, data పాలసీకి సంబంధించి ప్రఖ్యాత జాతీయ, అంతర్జాతీయ సంస్థలు ఈ నివేదికలను రూపొందించాయి.
सचिव संजय Jalu ने मुंबई में चल रहे वेव्स शिखर सम्मेलन को प्रधानमंत्री नरेंद्र मोदी की परिकल्पना का साकार रूप बताया। उन्होंने कहा कि वेव्स दो हज़ार पच्चीस का आयोजन शानदार तरीके से चल रहा है और वेव्स बाजार में अभी तक करीब एक हजार करोड़ की खरीद।
దీంతో పాటు భారతదేశంలో మీడియా, వినోద రంగాలకు సంబంధించిన గణాంకాలతో ఓ హ్యాండ్బుక్ను కూడా కేంద్ర మంత్రి ఎల్ మురుగన్ విడుదల చేశారు. దేశంలో మీడియా, వినోద పరిశ్రమతో పాటు వివిధ రంగాల ధోరణులు, ప్రేక్షకుల ఆసక్తులు, ఆయా రంగాల్లో ఆదాయ వృద్ధికి ఉన్న అవకాశాలు తదితర వివరాలను కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ ఈ హ్యాండ్బుక్లో పొందుపరిచింది. పబ్లికేషన్లు, ప్రచురించిన పుస్తకాల గణాంకాలు మొదలుకొని దూరదర్శన్ ఛానళ్లు విస్తరిస్తున్న తీరు, డిటిహెచ్ సేవలు, All India Radio, private satellite T V ఛానళ్లు, కమ్యూనిటీ రేడియోలు, ఎఫ్ఎం స్టేషన్లు, చలనచిత్ర రంగం అభివృద్ధి, ఫిల్మ్ సర్టిఫికేషన్ తదితర వివరాలను ఈ హ్యాండ్బుక్లో పొందుపరిచారు. విధానాలు, వ్యూహాల రూపకల్పనపై నిర్ణయాలు తీసుకోవడానికి ఈ హ్యాండ్బుక్లో గణాంకాలు ఎంతగానో ఉపయోగపడతాయి.